రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్దారులకు నెలకు మూడు వేల రూపాయలు పెంచి క్రిస్మస్, సంక్రాంతి పండుగ రోజుల్లో పేదవాళ్ల మొఖాల్లో సంతోషాన్ని నింపిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. ఈ నెలలో కొత్తగా మంజూరైన పెన్షన్దారులకు మేయర్ నూర్జహాన్ పెదబాబు చేతుల మీదుగా లబ్ధిదారులకు మూడు వేల రూపాయల పెన్షన్ను పంపిణీ చేశారు. గత ప్రభుత్వాలు చేసిన అప్పులతో రాష్ట్రం ఎంతో ఆర్థిక ఇబ్బందుల్లో ఉందని, అయినప్పటికీ పేదలకిచ్చిన మాట తప్పకుండా సచివాలయ సిబ్బంది, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటింటికి వెళ్లి సంక్షేమ పథకాలు అందజేస్తున్నారని అన్నారు. ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఈ నెల రెండు వందల ఎనభై ఒక్క కొత్త పెన్షన్లు మంజూరు అయ్యాయని తెలిపారు. ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ డెబ్బై తొమ్మిది సచివాలయాల పరిధిలో ప్రతి నెల ఇరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై నాలుగు మంది లబ్ధిదారులకు ఎనిమిది కోట్ల తొంభై లక్షల రూపాయల పెన్షన్ల రూపంలో ప్రజలకు మొత్త మొత్తంలో అందజేస్తున్న ఘనత మాజీ డిప్యూటీ సీఎం ఏలూరు శాసనసభ్యులు ఆళ్లనానికే దక్కిందని నూర్జహాన్ పెదబాబు అన్నారు. యాభయో డివిజన్ పరిధిలో ఈ నెల కొత్తగా పద్నాలుగు పెన్షన్లు మొత్తంగా ప్రతి నెల ఆరు వందల పదిహేడు మంది లబ్ధిదారులకు పద్దెనిమిది లక్షల యాభై ఒక్క రూపాయల ప్రతి నెల అందజేస్తున్నామని తెలిపారు. వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఎవరి మీద ఆధారపడకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెద్ద కొడుకులా పేదలకు భరోసా కల్పించారని చెప్పారు. లబ్ధిదారులందరూ వారి జీవితంలో ఎప్పుడూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మర్చిపోకుండా మళ్లీ ఆయన ముఖ్యమంత్రి అవ్వాలనే పెద్ద మనసుతో అందరూ ఆశీర్వదించాలని ఆమె కోరారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు గవరపేట నాయుడు, సింగ్, శివ, మానుకొండ శ్రీను, కుమారి, రమణ, నక్కా కృష్ణ, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఇటు చూడమ్మా. నాయకత్వం వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
చెప్పేనా?
Okay madam.
అందరికీ నమస్కారం. మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటని నిలబెట్టుకుంటూ పెన్షన్ని మూడు వేల రూపాయలకు పెంచుతూ మరి క్రిస్మస్ సంక్రాంతి పండుగలలో మరి పేదవారి మొహాల్లో వెలుగులు చూసే విధంగా మరి యొక్క కార్యక్రమాన్ని చేపట్టుకోవడం జరిగింది. మరి గత ప్రభుత్వాలు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు అప్పుల పాలు చేసి ఉన్నప్పటికీ కూడా అటువంటి ప్రభుత్వాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా అధిగమించుకుంటూ మరి ఇచ్చినటువంటి మాట ప్రకారం మరి ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని వాలంటీర్స్ అలాగే సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి కూడా తీసుకెళ్ళి మరి అనేక పథకాలని ప్రవేశపెడుతూ అవన్నీ కూడా అమలు చేస్తున్నటువంటి ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మరి ఈ నెల కొత్తగా రెండు వందల ఎనభై ఒక్క పెన్షన్లు కొత్తగా మంజూరు అవడం జరిగింది.
ప్రతి నెల కూడా ఇరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై నాలుగు మందికి మరి పెన్షన్లు మరి ప్రతి నెల కూడా ఎనిమిది కోట్ల తొంభై లక్షల రూపాయలు ప్రతి నెల కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే ఈ డివిజన్లో యాభై డివిజన్కి సంబంధించి కొత్తగా పద్నాలుగు పెన్షన్లు మంజూరు అవ్వడం జరిగింది. మరి ఇన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఒక పక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ మరి ముఖ్యంగా పేదవాళ్ళు ఎవరు కూడా, వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ఎవరు కూడా ఒకరిపై ఆధారపడకుండా వాళ్ళందరికీ కూడా భరోసా కల్పిస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి పేద ప్రజలందరూ కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి మంచిని ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకొని మరి మా అందరూ కూడా నిండు మనసుతో ఆయన్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున స్థానిక యాభై ఏడు డివిజన్లో కొత్తగా వచ్చినటువంటి పెన్షన్లు పద్నాలుగు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి యాభై ఏడు డివిజన్ కార్పొరేటర్ గారు అయినటువంటి గౌరవ మేయర్ నూర్జహాన్ గారి చేతుల మీదుగా, అట్లాగే మా యాభై ఏడు డివిజన్ మా వైసీపీ నాయకులు సింగ్ గారు కానివ్వండి, మానికొండ శ్రీను గారు, అట్లాగే మా డివిజన్ ప్రెసిడెంట్ గౌరపేట నాయుడు గారు, కుమారి గారు, రమణ గారు, అట్లాగే కృష్ణ గారు, మన శివ గారు, రాజు గారు రాజు గారు, అట్లాగే మా ముఖ్య వైసీపీ నాయకులందరి సమక్షంలో ఈ రోజున గౌరవ మేయర్ గారి చేతుల మీదుగా మరి ఈ నెల నుంచి మూడు వేల రూపాయల పెన్షన్ పెంచుకుంటూ పెంచుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, పెన్షన్లు తీసుకున్నటువంటి వాళ్ళ ఆనందంలో, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చెప్పలేనిది.
నేను చేస్తాను. వస్తున్నారుగా
మరి జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్లు కూడా మా పేదల వారి పట్ల మా పేదల పట్ల ఆయన చూ చూపిస్తున్నటువంటి ప్రేమాభిమానాలు మరి నిండు నూరేళ్లు ఆయనకి కలగాలని చెప్పేసి వాళ్ళు మనస్ఫూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లైనా సరే ఆయనే ముఖ్యమంత్రి కావాలి, మా బతుకుల్లో ఆనందం కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కింద ఉండాలని చెప్పేసి ఆయన వీళ్ళందరూ పెన్షనర్స్ తీసుకున్న వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మరి నిండు మనసుతో ఆశీర్వదించారు.
ఇదే గవర్పేట ఆఫీసు, గవర్పేట గవర్పేట ఆఫీస్. మేయర్
మరి ముప్పై వేల మందికి సుమారు సుమారు తొమ్మిది కోట్ల రూపాయలు మరి ఒక్క ఏలూరు కాన్స్టిట్యున్సీలోనే పెన్షన్ ద్వారా ఇస్తున్నామంటే ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి ఎన్ని లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకి ఖర్చు పెడుతున్నారో ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. మేమందరం కూడా మీకోసం కష్టపడుతున్నటువంటి మా వైసీపీ నాయకులు అందరం కూడా మీకోసమే, పేద ప్రజల కోసం, మధ్యతరగతి కుటుంబీకుల కోసం కూడా మేమందరం కష్టపడుతున్నాం.
సరిగ్గా పెట్ట సరిగ్గా.
కాబట్టి మరి మమ్మల్ని అందరినీ కూడా రానున్న ఎన్నికల్లో మరి పెద్ద ఎత్తున ఆశీర్వదించాలి. జగన్మోహన్ రెడ్డి గారిని మనందరం కూడా సీఎం అని చేసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటూ, రాబోయే ఎలక్షన్స్లో మీ అందరి దగ్గరికి వచ్చి మరి మీ అందరి అభ్యర్థన మీదుగా మనం కాబోయేటువంటి ముఖ్యమంత్రి గారిని మనం ఎన్నుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ ఈ కార్యక్రమంగా చేసినటువంటి మా కార్యకర్తలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.